ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టం అండి? ఎవరికి పచ్చళ్ళు ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. సో నేనైతే ఈరోజు ఒక పచ్చడి గురించి చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. అదే వచ్చేసి టొమాటో అండ్ పచ్చిమిర్చి palli chutney. సో కొంతమంది పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటారు, ఇంకొంతమంది ఒట్టి కారం వేసుకొని చేసుకుంటారు. నేనైతే ఈరోజు పచ్చికారంతో చూపిస్తున్నాను. పచ్చడి కోసం అయితే ఫస్ట్ పల్లీలు తీసుకోండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నవన్నీ పల్లీలు తీసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కడిగి పెట్టేసుకోండి. అండ్ టొమాటో కడిగి కట్ చేసుకొని ఇంకొంచెం చింతపండు కూడా కడిగి పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసి సిమ్లో అయితే వేయించుకోండి ఫస్ట్. ఇంకా గిన్నె పెట్టేసి దాంట్లోనే పల్లీలు వేసి మంచిగా దోరగా వేయించుకోండి. ఎంత మంచిగా వేయించుకుంటే పల్లీలు అంత టేస్టీగా ఉంటుంది చట్నీ అనమాట. సో చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా ఫుల్ వీడియో చూసేసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా అన్ని వీడియోస్ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే ఇంకెలా చేయాలనేది. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో thanks for watching and thanks for subscribing. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. So కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నేను చూపిస్తే ఐటమ్స్ అన్నీ ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇక్కడ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి ఒక వాటర్ డ్రప్ పడ్డది, అది బాగుంది, నాకు మంచిగా అనిపించిందని తీసాను అనమాట, మీతో షేర్ చేసుకుందామని. అండ్ అందులోనే పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం వేగనివ్వండి. పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే కొత్తిమీర వేసుకోండి. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా వేగనివ్వండి. ఇవి కూడా పచ్చిమిర్చి కొత్తిమీర మంచిగా వేగిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసేసుకోండి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత ఇంకా టొమాటోస్ ఉంటాయి కదా కట్ చేసి పెట్టుకున్నవి, అవి వేసుకొని దాంట్లోనే కొంచెం చింతపండు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అవి కూడా మంచిగా వేగనివ్వండి. ఇవన్నీ మంచిగా వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది ఒకటి, అసలు చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేయించుకోండి. ఇంకా వేగినాక తీసి పక్కన పెట్టుకొని మంచిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవన్నీ పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసుకున్న తర్వాత ఇంకా ఆ పల్లీలు ఇప్పుడు వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి, కాకపోతే ఇప్పుడు లేదు కాబట్టి ఇంక ఇప్పుడు అందరి దగ్గర మిక్సీలు ఉన్నాయి కాబట్టి కొంచెం గోరగా అంటే దోరగా రుబ్బుకోండి. అంటే గొరుసు గొరుసుగా ఎట్లా అయితే మనం రుబ్బుకుంటామో కొంచెం పచ్చి పచ్చిగా అలా ఎచ్చి పచ్చిగా దంచుకున్నట్టు రుబ్బుకోండి మిక్సీలో. అలా అయితే చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడైతే మిక్సీ జార్లోనే ఇంకా పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకున్నవి, టొమాటోస్ వేయించుకున్నవి అన్నీ వేసేసుకోండి.
వేయించుకున్న తర్వాత దీంట్లోకే పొట్టు తీసిన వెల్లిపాయలు వేసుకొని దానికి తగ్గట్టు ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, చిటికెడంత పసుపు వేసుకొని మంచిగా రుబ్బుకోండి. ఇలా దోరగా అంటే బరుసు బరుసుగా కొంచెం మంచిగా రుబ్బుకున్న తర్వాత, మరీ మెత్తగా రుబ్బకండి, బాగోదు. ఇట్లా రుబ్బుకుంటే మాత్రం మనకి రోట్లో రుబ్బుకున్నట్టు ఉంటుంది, చాలా మంచిగా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ తాలింపు కోసం అయితే ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టు వెండిమిర్చి, కరివేపాకు, జీలకర్ర తీసుకొని అదే కడాయిలో ఏవైతే వేయించుకున్నామో అదే కడాయిలో వేసుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నవన్నీ వేసుకొని పోపు గింజలు అవన్నీ వేసుకొని ఇంకా మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి వేసుకుంటే రెడీ. నేనైతే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసుకొని మంచిగా మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Love you all. Bye bye.